చక్కెర తీయటి విషం చెప్పుకుంటాం కానీ దాన్ని మానలేమండి. కొన్ని విషయాలు చెప్తాను. National Institute of Health, WHO, Harvard Medical Institute, ఇలా చాలా ఇన్స్టిట్యూట్లు అండి. అంటే ఈ మధ్య వచ్చిన రిపోర్టు, ఈ మధ్య పబ్లిష్ అయిన రిపోర్ట్స్ కొన్ని ఈ మధ్య కాలంలో, ఈ మధ్య అంటే నిన్న మొన్న కాదు, ఈ మధ్య కాలంలో వచ్చినవి చక్కెర మీద ఎవరు ఏం చెప్పారు ఏంటి అనేది చెప్పేస్తే ఆ తర్వాత ఫాలో అవుతారా అంటే ఆ రిపోర్ట్లో ఉన్న విషయాలు ఫాలో అవుతారా, ఆపోజిట్గా ఉంటారా అనేది చాయిస్ మందేనండి. సో ఆ విషయాలు చెప్పడం నా బాధ్యత. ఎందుకంటే ఫేమస్ రిపోర్ట్స్ అన్నీనండి, అన్నీ మన లైఫ్ స్టైల్ పాడైపోయింది, పనికిమాలిన విషయాలన్నీ తెచ్చి పెట్టేసుకున్నాం, అవే ఈరోజు మనల్ని పడేసేస్తున్నాయంటే చాలామంది నమ్మట్లేదు. పూర్వం ఇన్ని దరిద్రపు అలవాట్లు లేవండి, ఈ మధ్యకాలంలో వచ్చేసినాయి. అది ట్రెండింగ్గా వచ్చేసినాయా లేకపోతే మన వాళ్ళు ఒకళ్ళు ఒకటి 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 ఒక్కొక్క తరం ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వచ్చి మన తరానికి వచ్చేపాటికి ఎంత దరిద్రాన్ని పోగేశారా అని అనిపిస్తూ ఉంటుంది. చక్కెర అండి అసలు పూర్తిగా మానేస్తే అద్భుతాలు చేస్తుందండి. ఏది మధుమేహం ఏ అనుకుంటున్నారు, క్యాన్సర్ల దగ్గర నుంచి, మజిల్ బాగుండటం దగ్గర నుంచి, అందంగా ఉండటం దగ్గర నుంచి, ఫిట్గా ఉండటం దగ్గర నుంచి, హాయిగా నిద్రపోవడం దగ్గర నుంచి, పొట్ట బాగుండటం దగ్గర నుంచి, ఇలా ఎన్ని ఉన్నాయంటే అన్ని ప్రయోజనాలు ఉన్నాయి కేవలం చక్కెర మానేయటం వల్ల. చక్కెర మానేయండి అనగానే అంటే అందులోనూ ఇందులోనూ చక్కెర ఉంది కదండి, ఈవెన్ బ్రెడ్ తిన్నా ఉంది, పాలు తాగినా ఉంది, ఫ్రూట్స్ తిన్నా ఉంది అంటారు కదా. ఎస్, అది మంచిదే, గుర్తుంచుకోండి. అందులో విటమిన్స్, మినరల్స్, మంచి కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ ఉంటాయండి. కానీ ప్యూర్ చక్కెర ఏది గులాబ్ జాము, స్వీట్సు, కోలాలు, ప్యూర్ చక్కెరలో అసలు ఇవేవి ఉండవండి. ఇవేవి ఉండకపోగా పైపెచ్చి ఇవి చేసే హాని ఎంత అంటే అంత. అంటే ఒక రకంగా కొంతమంది అంటారు మందు తాగినోడైనా బెటర్ ఏమో, వాడు హెల్తీగా ఉంటాడు, ఈ చక్కెర అలవాటు అంటే రోజు స్వీట్స్ తినే అలవాటు ఉన్నోడు మాత్రం తొందరగా పోతాడు అంటారండి. నిజమే అది. కనీసం కొన్నాళ్ళైనా మానేసి ఒక వారం రోజులు లేకపోతే ఒక నెల రోజులు ఒక ఛాలెంజ్ ఇచ్చుకోండి. మీకు మీరు ఒక ఛాలెంజ్ ఇచ్చుకొని మానేసి చూడండి, శరీరంలో ఎన్ని అద్భుతాలంటే అన్ని అద్భుతాలు జరుగుతాయండి. వాస్తవమే చెప్తున్నా, నేను పాటించేదే చెప్తున్నానండి. నేను ఒకప్పుడు కూడా మంచి స్వీట్స్ అంటే అసలు మామూలుగా ఉండదు. ఈ మధ్య ఏమైందంటే స్వీట్స్ తింటుంటే తలనొప్పి రావడం మొదలైందండి. ఆహా, ఎంత మంచి సిగ్నల్ ఇస్తుంది అనుకొని నేను అలా అర్థం చేసుకున్నాను. చక్కెర తినలేకపోతున్నానే అని బాధపడలేదండి. మంచి సిగ్నల్ ఇస్తుంది బాడీ, ఓహో స్వీట్స్ తినొద్దు అంటుందని చెప్పి ఆ క్రేవింగ్స్ పోవడం కోసం, క్రేవింగ్స్ ఉంటాయి కదండి, కొద్దిగా తిని ఆహా ఎక్కువ తిన్నట్టు ఫీల్ అయిపోవడం. లేకపోతే ఇంకా సహజ సిద్ధమైనవి ఉన్నాయి కదండి, చిలకడ దుంప, ఖర్జూరం దగ్గర నుంచి ఎన్ని లేవు, అవి తీసుకోవచ్చండి, తప్పేం లేదు. ఒక మామిడి పండులో అయితే హయ్యెస్ట్ చక్కెర ఉంటుందండి, కానీ అందులో పనికొచ్చేవి కూడా ఉంటాయి. మెగ్నీషియం దగ్గర నుంచి మంచి ప్రోటీన్, మంచి కార్బోహైడ్రేట్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఈ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి అనేది నేను కాస్త డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆ తర్వాత మీరు మీ అనుభవాలు కూడా చెప్పండి. మీ అనుభవాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. ఎందుకంటే మనం ఒక మంచి కోసం ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటున్నాం. ఆ మంచి ఇంకో 10 మందికి జరగాలని, షేర్ అవ్వాలని. లైఫ్ స్టైల్ పాడైపోయింది, నేను ఇక దీని మీదే కూర్చుందాం అనుకుంటున్నానండి. ఏం లేదు, ఏ మాత్రం కాస్త అవకాశం దొరికినా పాడైపోతున్న లైఫ్ స్టైల్ విషయాలన్నీ మీకు చెప్పేస్తే, కాస్త మీకు అవగాహన కల్పిస్తే ఉపయోగించుకుంటారని నా తాపత్రయం. సరే, మొదటికి వచ్చేస్తాను మళ్ళీ. ఇక్కడ చూడండి, ఫ్యాటీ ఇందాక చెప్పుకున్న రోగాలే కాకుండా ఫ్యాటీ లివర్, ఇంకా టైప్ 2 డయాబెటీస్ ఎలాగే ఉంది, గుండె జబ్బులు, క్యాన్సర్లు, వీటికంటే ముఖ్యంగా ఈ ఫ్రక్టోజ్ అంటామండి. ఇది ఈ రెడీమేడ్ షుగర్ని ఫ్రక్టోజ్ అంటాం. బెల్లం తింటున్నాం కదా, మళ్ళీ ఇలాంటివి పెట్టొద్దండి దయచేసి. అది షుగర్లెస్ కదా, అవి కూడా పెట్టొద్దండి. అన్నిటిలోనూ ఉంటాయి, గుర్తుంచుకోండి. ఈవెన్ సైన్స్ డైరెక్ట్ కూడా ఈ మధ్య ఒక రిపోర్ట్ ఇచ్చిందండి, ఏది ఇన్సులిన్ నిరోధకతను ఇది ఎక్కువ కలిగిస్తోంది అని చెప్పి. సో మరి మనం మానేస్తే ఎక్కువ కాలం కూడా చూడక్కర్లేదండి, బెనిఫిట్స్ భలే చూపిస్తాయి, ఇమ్మీడియట్గా చూపిస్తాయి. అయితే ఇక్కడ రెండు చూడాలండి, అటు ప్రకృతి ఇటు వికృతి ఉంటుంది అన్నట్టు. ప్రకృతి అంటే ఏంటంటే, అంటే చక్కెర ప్రకృతి పరంగా తీసుకోండి అని చెప్పడం. వికృతి అంటే డైరెక్ట్ చక్కెర అండి, గులాబ్ జాముల్లో వాటిలో వీటిలో వేసుకునే చక్కెర. ఏం లేదు, ఇందాక చెప్పాను కదా, బ్రెడ్, పళ్ళు, కూరగాయల్లో కొన్ని రకాల తీపి కూరగాయల్లో ఇది ఉంటుంది, పాలల్లో కూడా ఉంటుంది, లాక్టోజ్ ఉంటుంది. ఇవి సహజ సిద్ధంగా ఉంటాయి కాబట్టి ఇవి ఆ తీపిదనం, ఆ ఫ్లేవరు వస్తాయి కాబట్టి విటమిన్లు ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి, చాలా రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి ఇవి తీసుకోండి అని అంటున్నారండి. ఇందాక నేను చెప్పినట్టు మామిడి పళ్ళు వీళ్ళు కూడా కోట్ చేస్తున్నారండి. సహజ సిద్ధమైన చక్కెరలు ఉంటాయి. యావరేజ్గా ఒక మధ్యస్థ పరిమాణం కలిగిన ఆ సైజు పండులో 20 గ్రాముల చక్కెర ఉంటుందండి. కానీ అది చేసే హాని చాలా చాలా తక్కువ. అంటే ఒక స్పూను మామూలు ఇది ఉంటుంది కదండి, ఆర్టిఫిషియల్ షుగర్కి సమానం అన్నట్టు. మరి ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. కాబట్టి అలా తీసుకోవాలని చెప్పడం నా ఉద్దేశం. అంటే ఇప్పుడు మామిడి పళ్ళు తెచ్చివ్వలేం కానీ సీజనల్గా చెప్తున్నామండి. సో మరి ఇక్కడ గ్లూకోజ్ షార్ట్స్ కూడా తగిలే అవకాశం లేదు, మెల్లగా జీర్ణం అవుతుంది కాబట్టి. సో మరి కృత్రిమంగా తయారు చేసినవి మీకు తెలుసు, కూల్ డ్రింకుల్లో కలిపేవి ఇవన్నీ కూడా పరిమాణం ఎంత అండి అంటే నా సలహా అయితే అసలు వద్దని, కానీ రోజుకి 50 గ్రాములు మించొద్దు అని చెప్తున్నారండి. 50 గ్రాములు మించితే మాత్రం ఇక ప్రమాదంలో పడిపోయినట్టే, ఇక మనం టపా కట్టేయడానికి దగ్గర పడిపోతున్నట్టే అని చెప్తున్నారండి. సో మరి ఈరోజు చక్కెరని ఎలా వాడతారంటే, ఏది బయట రెడీమేడ్ ఫుడ్లో అండి, టెక్స్చర్ కోసం, నిల్వ చేయటం కోసం, ఒక రకమైన స్వీట్నెస్ తెప్పించడం కోసం, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్లు చక్కెర రిలేటెడ్ కూడా ఉంటాయి కదండి, వాటిల్లో ఇవి అన్నీ వాడుతున్నారని చెప్పి. సో దయచేసి ఇక్కడ మరి చూడండి ఏం డిసీజెస్ వస్తున్నాయంటే క్రోన్స్ డిసీజ్, మల్టిపుల్ స్క్లెరోసిస్ లాంటివి, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అండి. అంటే అధిక రక్తపోటు కూడా తోడవుతోంది.
దాదాపు 10 రకాల క్యాన్సర్లు కేవలం చక్కెర ఎక్కువ తింటే, అంటే ఒక స్పూను 2 స్పూన్లు టీల వరకు పర్లేదండి, కాస్త వర్కౌట్ అది చేస్తాం, కాస్త కషాయాలు అవి తాగుతాం కాబట్టి బయటికి వెళ్ళిపోతాయి. మిగిలిన వాళ్ళకి అలా లేదు, ఈ ప్రమాదం పొంచి ఉంది. ఈవెన్ హార్వర్డ్ హెల్త్ ఇన్స్టిట్యూట్ కూడా ఇదే చెప్తుందండి స్వయంగా. సో మరి చక్కెర, మనం తినే చక్కెర రోజుకి ఒక 5% పెరిగినా గుండెపోటు 6% పెరుగుద్దంటండి. అంటే 55 గ్రాములు తీసుకుంటే ఒక 6% గుండెపోటుని పెంచుతున్నట్టు. మరి డైలీ తీసుకుంటే ఇంకా పక్షవాతం చక్కెర తీసుకునే వాడితో పోల్చుకుంటే చక్కెర తీసుకునే వాడితో 10% పక్షవాతం పెరుగుద్దని ఈ రిపోర్ట్ చెప్తుందండి. అది హార్వర్డ్ మెడికల్ రిపోర్టే చెప్తుంది. సో మరి ఈ హాని జరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే బాడీలోకి చక్కెర పంపిస్తాం, అది కన్జ్యూమ్ అవ్వదండి, కన్జ్యూమ్ అవ్వదు, కొవ్వుగా పేరుకుపోతుందండి. పేరుకుపోయింది అలా ఉంటుందా, ఒబేసిటీకి వస్తుంది. ఒబేసిటీ వల్ల మధుమేహం వస్తుంది. సో ఇక్కడ కాలేయం, ఫ్యాటీ లివర్ మీకు తెలిసిందే కదా, ఫ్యాటీ లివర్ కూడా ఇది కారణం అవుతుంది. చక్కెర నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రాసెస్ చేసింది. సో మరి అధికంగా ఉన్న ఈ చక్కెర లిపిడ్స్, కొల్లాజెన్, ఎలాస్టిన్ లాంటి ప్రోటీన్లతో ఒక బంధాన్ని ఏర్పరచుకుంటుందంట. ఈ గజ్జి, తామర, దురద, చాలా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి కదండి చర్మానికి, ఇవి కూడా కారణం. రెండోది, స్కిన్ త్వరగా ముడతలు పడిపోతుంది, ముసలితనం వచ్చేస్తుంది అని కొంతమంది అనుకుంటారు కదా, వీళ్ళే ఈ చక్కెర అలవాటు ఉన్న వాళ్ళకి ఈ లక్షణం ఉంటుంది అంటున్నారు. చక్కెర తగ్గించి చూడండి, స్కిన్ బాగుంటుంది, మెలమెల మెరిసిపోతారని చెప్తున్నారండి. అంటే ఈ బెనిఫిట్స్ అన్నీ చూసినప్పుడైనా మీకు అనిపించాలి, ఛే ఈ చక్కెరని త్యాగం చేయలేమా అని అనిపించాలి. అందుకోసమే మీకు చెప్తున్నాను. సో అలాగే ఈ చక్కెర మెదడుని డిస్టర్బ్ చేస్తుందండి. అతిగా ప్రేరేపించడం వల్ల నిద్ర, స్లీపింగ్ క్వాలిటీ కూడా పడిపోతూ ఉంటుంది. పద్దాక నిద్రలో లేస్తూ ఉంటాము. ఇది బ్లడ్ షుగర్లో కూడా క్రాషెస్కి కారణమవుతుంది. ఆకలేస్తుంది, దాహం వేస్తుంది, పద్దాక బాత్రూమ్కి వెళ్ళాలని అనిపిస్తుంది. ఇలాంటివి అధిక చక్కెర వల్ల ఈ లక్షణాలను చెప్తున్నారు. సో మరి చక్కెర తగ్గించేద్దామా? ఓకే, తగ్గిస్తే ఏం జరుగుద్దో కూడా చూద్దాం. మరి తగ్గిస్తారా లేదనేది చూద్దాం. తగ్గించిన వాళ్ళు కూడా పెట్టండి, తగ్గించలేకపోతున్నాం అనే కూడా పెట్టండి. దానికి ఒక ప్రాక్టీస్ మాట్లాడుకుందామండి. ఒక మంచి హ్యాక్స్ కనిపెడదాం, అందరికీ ఉపయోగపడే. నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను, మీ కామెంట్లను బట్టి చేస్తాను. ఇక చూడండి, యాడెడ్ షుగర్స్ని ఒక్కసారి వదిలేస్తే, నేను మళ్ళీ చెప్తున్నా, యాడెడ్ షుగర్స్ ఓన్లీ, మిగిలిన న్యాచురల్ కాదు. ఓవరాల్గా లైఫ్ బాగుంటుంది, అన్ని రకాల వ్యాధులు తగ్గుతాయి. ఇప్పుడు వరకు చెప్పుకున్న అన్ని రకాల వ్యాధులు తగ్గుతాయని చెప్పి. అలాగే ఏజీలు అనే హానికరమైన పదార్థం ఇక్కడ ఉత్పత్తి అవుతుందటండి. అంటే ముసలితనం కూడా త్వరగా వచ్చేస్తుంది, ఓల్డేజ్ అయిపోతాం తొందరగా, వార్ధక్యం వచ్చేస్తుంది. అలాగే ఆల్జిమర్స్ ఇలాంటివి కూడా త్వరగా వచ్చేయటానికి కారణం అవుతుంది అని చెప్తోంది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఇక షుగర్ జబ్బు, మధుమేహం చాలా చాలా త్వరగా వచ్చేస్తుంది కదా మనందరికీ. చక్కెర దానికి యాడ్ ఆన్ అండి, ఆ త్వరగా వచ్చేదాన్ని ఇంకాస్త త్వరగా పట్టుకొని లాక్కొస్తుంది అన్నట్టు. సో మరి దంతాలు, ఇవాళ ఎక్కువ మందికి దంత సమస్యలు ఉన్నాయి, మీకు తెలుసు. తినేస్తాం కానీ వెంటనే బ్రష్ చేసుకోం. అంటే తినమని కాదు, పాడైపోతున్నాయండి. ఈ చక్కెర తినే అలవాటు, చాక్లెట్లు తినే అలవాటు, పిల్లల్ని మందలిస్తాం మనం, మనకు ఆ అలవాటు లేదు కదా, దంతాలు పాడైపోతున్నాయి. పొట్ట ముఖ్యంగా పాడైపోతుంది. మెదడులో సెన్స్ పోతుందండి, భావోద్వేగాలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం అధిక చక్కెర వల్ల. ఏదైతే రసాయనాలు మెదడులో కెమికల్స్ చాలా సెన్సిటివ్ కెమికల్స్ కదా, ఆ కెమికల్స్ ప్రొడ్యూస్ అవ్వకుండా చక్కెర ఆపేస్తోంది అని చెప్పి చెప్తున్నారండి. మరి దానివల్ల కుంగుబాటు, డిప్రెషన్ అంటాం కదా, ఈ డిప్రెషన్ కూడా రావడానికి చక్కెర ఒకటి కారణం అవుతుంది. అంటే చక్కెర తింటే ఆ టైంకి బాగానే ఉంటుంది కానీ ఎక్కువ తింటే మాత్రం ఇది పరిస్థితి అంటున్నారు. సో మరి తగ్గిస్తే హెల్త్ మెరుగుపడడమే కాదు, ఫిట్నెస్ కూడా పెరుగుపడుతుందండి. అంటే మంచి స్పోర్ట్స్ మ్యాన్ అవ్వాలి అలా ఇది అనుకోని వాళ్ళు ఇప్పుడు కావాలంటే మీరు గమనించి చూడండి, స్పోర్ట్స్ మ్యాన్ ఎవ్వరు కూడా చక్కెర తీసుకోరండి, చాలా చాలా తక్కువ తీసుకుంటారు. అంటే వాళ్ళకి అలవాటు చేసేస్తారు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ కానీ, ఆ కోచింగ్ ఇచ్చేవాళ్ళు కోచ్లు కానీ ముందే చెప్తారండి. సో మరి ఈ క్రోస్ వ్యాధి దగ్గర నుంచి మల్టిపుల్ స్క్లెరోసిస్ లాంటి వ్యాధులు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఇందాక చెప్పుకున్నాం కదా, అవన్నీ పోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ చక్కెరని వదిలేయండి అని చెప్తున్నారండి. సో మరి ఇక్కడ తాత్కాలికంగానైనా తగ్గించుకోండి కనీసం అని కొంతమంది అడ్వైజ్ ఇస్తున్నారు. అంటే ఏం లేదు, పూర్తిగా మానేయలేం, ఓ ఛాలెంజ్ పెట్టుకుందాం, వారం ఛాలెంజో నెల ఛాలెంజో పెట్టుకోండి, లేకపోతే ఒక్కరోజు ఛాలెంజ్ పెట్టుకోండి, నిన్నటికి ఈ రోజుకి తేడా చూడండి. ఒక్క వారం తేడా ఛాలెంజ్ పెట్టుకోండి, లాస్ట్ వీక్కి ఇప్పటికీ తేడా చూడండి. ఒక్క మంత్ పెట్టుకోండి, మీ బాడీలో ఎన్ని మంచి చేంజెస్ వస్తాయనేది కూడా చూడండి. మామూలుగా అయితే ఎక్స్పర్ట్స్ అంటున్నారు, తాత్కాలికంగా అంటే ఒక 8 వారాల పాటు వాయిదా వేస్తే మీ లివరు పూర్తిగా డిటాక్సిఫై అయిపోతుంది అంటున్నారండి. 8 వారాలంటే 2 నెలలు. మరి లివర్ కోసం వేయలేరా? డయాబెటీస్ వచ్చే ముప్పు కూడా సగానికి సగం తగ్గిపోతుంది అంటున్నారండి. సో మరి ఈ చక్కెర ఏకాగ్రత పోతుంది, జ్ఞాపక శక్తి పోతుంది, మెదడుని పాడు చేస్తుంది. మరి ఇన్ని ప్రమాదాలంటే ఈ రిపోర్ట్ చూశారు కదా ఎన్ని చెప్పిందో, అవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు తెలియదని కాదు, చాలామంది చెప్పుంటారు, కానీ నా ప్రయత్నం నేను చేస్తున్నాను. మరి మీరు చక్కెర ఎంత తింటున్నారు, ఎలా తింటున్నారు, ఏ ఏ షేపుల్లో తింటున్నారు, తినొద్దు పూర్తిగా అని అంటలేదు, కానీ దయచేసి వెరీ స్మాల్ క్వాంటిటీస్ తిని ఫీల్ అయితే బాగుంటుందని నా ఉద్దేశం. దాన్ని చూసిన వెంటనే అది విషం, తీయటి విషం లోపలికి వెళ్ళి, ఇప్పుడు చెప్పాను కదండి, ఇక్కడి నుంచి కింద దాకా మొత్తం అన్నీ పాడు చేస్తోంది ఎలాగని చెప్పాను కదండి, అది గమనించండి దయచేసి. సో మరి అలవాట్లు పాడు చేస్తున్నాయి, ఆహారపు అలవాట్లు ఇంకా పాడు చేస్తున్నాయి. సో మరి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ ఇది. అంటే 3-4 రకాల ఫేమస్ రిపోర్ట్లు కలిపి ఈ చక్కెర మీద వచ్చినవి కోట్ చేసి నేను మరి విషయం వివరంగా ఇచ్చాను కదండి. మీకు ఎలా అనిపించింది?
దయచేసి కామెంట్లో చెప్పండి. మీ ఎక్స్పీరియన్సెస్ కామెంట్లో చెప్పండి. మానేయగలిగారా? కామెంట్లో చెప్పండి. మానలేకపోతున్నారా? కామెంట్లో చెప్పండి. ఎందుకు కామెంట్ కామెంట్ అంటున్నానంటే చాలామందికి మీ అనుభవాలు ఉపయోగపడతాయండి. దయచేసి అంతకు మించి ఏం లేదు. మీరు ఎలా సాధించారని, ఎలా ఇబ్బంది పడుతున్నారని ఈ అనుభవాలే ఒక సోషల్ కాజ్ కోసం మనం షేర్ చేసుకుంటున్నాం. ఇలాంటివి మంచివి అంటే లైఫ్ స్టైల్ ఎక్కడెక్కడ పాడైపోతుంది, ఏమేం చేస్తే మెరుగుపడతాం అనేవి అన్నీ చెప్పుకుందాం అనుకున్నాం కదండి. సరే, ఇంక మరి ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు. దయచేసి వాళ్ళకి షేర్ చేయండి. ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి దయచేసి షేర్ చేయండి. ఫాలో అవుతూ ఉంటే నేను ఇక ఇలాంటివి మీకు ఎప్పటికప్పుడు డైలీ 4-5 విషయాలు అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. గట్టిగానే అనుకున్నాను, అన్నీ షేర్ చేస్తానండి.